ఫిబ్రవరి 1న తూర్పుగోదావరి జిల్లాలోని సీఎం పర్యటిస్తున్నారు. అక్కడే పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అవును, జనవరి నెలకు సంబంధించి ఫిబ్రవరి 1న ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి చంద్రబాబు గారు మనకి తూర్పుగోదావరి జిల్లాలో ప్రారంభిస్తున్నారన్నమాట. తూర్పుగోదావరి జిల్లాలోని ఫిబ్రవరి 1న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. కొవ్వూరు మండలం దొమ్మేరులో పర్యటించనున్నారన్నమాట. సీఎం పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొననున్నారు. అనంతరం దొమ్మేరు గ్రామంలో సీఎం చంద్రబాబు రచ్చబండ నిర్వహించి ప్రజలతో చర్చించనున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించనున్నారన్నమాట. అలాగే కొత్త పెన్షన్లు అందించడము, కూటమి ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు పేదలకు ఇచ్చే అంశం, సొంతిల్లు నిర్మించుకునేందుకు అందించబోయే ఆర్థిక సాయం తదితరాలపై మాట్లాడే అవకాశం అయితే ఉన్నాయి. ఇంకా స్థానిక ప్రజలతో ముఖాముఖి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కారం అయితే అందించబోతున్నారు. సో మనకి ఫిబ్రవరి 1 నుంచి పెన్షన్ల పంపిణీ అయితే మనకి స్టార్ట్ అవుతుంది. చంద్రబాబు గారు కొవ్వూరులో అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే చేస్తారనమాట. సో ఇది మనకి ఫిబ్రవరి 1 నుంచి సంబంధించి పెన్షన్లు, ntr bharosa పెన్షన్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.